ఉండండి, మేము చేసే పనులు మేము చేస్తాం అనేటువంటి పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే అధికార పక్షానికి సంబంధించిన వాళ్ళు చేస్తే అది మేము చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్తున్నాం. టీడీపీ వేసినా వైసీపీ వేసినా ఈ ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా 85% 90% బహుజనులు వేశారు, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలు వేశారు. మరి ఈ మైనార్టీలుగా ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఈ బహుజనులు ఏదైతే మరి వాళ్ళు ఓటు వేసినందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో అటువంటి పరిస్థితులు మేము కొనసాగించాం. మేము ఇక్కడ రాజ్యాంగం అమలు చేయాలని కోరుతున్నాం, చట్టాలు అమలు చేయాలని కోరుతున్నాం, అందరికీ రక్షణ కల్పించాలని కోరుతున్నాం. ఏదైతే ఎస్సీ బీసీ మైనార్టీలకు రక్షణ కొరవడిందో అదంతా కూడా మరి లేకుండా రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొనాలని, దానికి చీఫ్ మినిస్టర్ బాధ్యత వహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు మరి ఈ జిల్లాలో అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మొన్న ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మరి సైదులు యాదవ్ మరి చాలా ధైర్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షనిజాన్ని, ఫ్యాక్షన్ సంబంధించినటువంటి ఈ రాజకీయాలు మొత్తాన్ని ఎదుర్కొని బహుజనులకు మేము ఒక మార్గాన్ని చూపాలనుకుంటున్నాం. బహుజనులందరూ మాకు ఓట్లు వేయండి, మీకు అన్ని రకాల స్వేచ్ఛ కలుగుతుంది, మీకు అన్ని రకాల సదుపాయాలు కలుగుతాయి, మీ సమస్యల పరిష్కారం జరుగుతుంది, మీకు భూములు వస్తాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు అనేక రకాలైనటువంటి మరి ఈ పరిపాలన ద్వారా మీకు మేలు జరుగుతుందని చెప్పి చెప్పాం. కానీ మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బహుజనులందరూ కూడా ఎక్కువ మంది మరి టీడీపీకి ఓట్లు వేసి గెలిపించారు. అయినా కూడా మేము మీకు చెప్పేది ఏంటంటే ఎవరికి ఓటు వేయటం అనేటువంటిది మీరు నిర్ణయించుకునే అంశం. కానీ ఓటు వేసినటువంటి దాన్ని బట్టి మరి మీ మీద ఎటువంటి కక్షాదింపు జరగకూడదు అనేటువంటి దాన్ని మేము కోరుకుంటున్నాం. అది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకం. కాబట్టి ముఖ్యంగా ఈ రోజున ఆ విషయాన్ని చెప్పడానికి ఈ నియోజకవర్గం ద్వారా ఈ పల్నాడు జిల్లాలో కూడా మేము ఒక మెసేజ్ తెలుసుకున్నాం. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రక్షణ కల్పించేటువంటి కార్యక్రమాన్ని మేము ఈ బహుజన సమాజ్ పార్టీ ద్వారా తీసుకెళ్తాం. దానికి ప్రధానంగా మరి ఈ జిల్లాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అల్లర్లు, ఈ ఇబ్బందులైనటువంటి తొలగించాలనే ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ ద్వారా మరి మా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జె పూర్ణచంద్ర గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టుకొని ఈ కార్యక్రమంలోకి మరి భాగస్వాములు అయ్యారు. మరి ఆయన ఇక్కడికి మనతో నా తర్వాత ఆయన మాట్లాడతారు. మరి ఆయన ఇక్కడ ఎస్పీగా పనిచేశారు. ఇక్కడ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా మరి దాదాపు 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళ క్రితం పోటీ చేశారు, పనిచేశారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం కూడా తెలుసు. మరి ఇక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు చాలా తేడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చక్కదిద్దటానికి బహుజన సమాజ్ పార్టీ ద్వారా మరి ఆయన నాయకత్వంలో, ఆయన యొక్క గైడెన్స్ లో ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఎవరు ఎస్సీ బీసీ మైనార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికి ఇబ్బంది పడ్డా కూడా బహుజన సమాజ్ పార్టీ ముందు ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తూ మరి ఆయన ఇప్పుడు మన గురించి మాట్లాడతారు, మనతో మాట్లాడతాడు. అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పేది ఏంటంటే ఆయన ఎస్పీగా పనిచేయటమే కాదు, ఆయన డీజీపీగా, ఒక డీజీగా రిటైర్డ్ అయ్యారు. డైరెక్టర్ జనరల్గా పోలీస్ శాఖలో అత్యున్నతమైనటువంటి మరి పదవి చేపట్టి మరి ఆయన రిటైర్డ్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కూడా మరి ఆయన తన జీవితాన్ని బహుజనుల కోసం, బహుజనుల హక్కుల కోసం, బహుజనుల జీవితాలను బాగు చేయడం కోసం మరి ఆయన బహుజన సమాజ్ పార్టీలో చేరటం జరిగింది. మరి బహుజన సమాజ్ పార్టీలో చేరటమే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ బహుజనులకి ఎక్కడ ఇబ్బంది అయినా సరే అక్కడ బహుజన సమాజ్ పార్టీ ద్వారా మనం వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మరి ఈ పల్నాడు జిల్లాకి మాచర్లకి రావడం జరిగింది. మరి ఆయన యొక్క సందేశాన్ని కూడా మీరు వినాలి. కాబట్టి ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి మిగతా రాజకీయ పక్షాలకు మేము తెలియజేసేది ఏంటంటే, మీరు రాజ్యాంగాన్ని అమలు చేయండి. రాజ్యాంగం అనేటువంటి దాన్ని కరెక్ట్గా అమలు చేస్తే ఇక్కడ అధికారులు లేదా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు, మిగతా డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఇంతకుముందు చేసేటువంటి తప్పులు మళ్ళీ చేయొద్దు. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో మరి అక్కడున్నటువంటి రాజకీయ నాయకులకు అనుకూలంగా మీరు పనిచేయటం వల్ల ఈ రోజు వచ్చినటువంటి పరిస్థితులకి మీరే కారణమైపోయారు. కానీ ఇప్పుడు దాన్ని సరిదిద్దుకునేటువంటి బాధ్యత ఏదైనా పోలీసులకు ఉంది. ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. వైసీపీ నాయకులు కానివ్వండి, టీడీపీ నాయకులు కానివ్వండి, టీడీపీ తరఫున ఇప్పుడు ఏదైనా సరే దౌర్జన్యం చేస్తున్న వాళ్ళు కానివ్వండి, అంతకుముందు వైసీపీ తరఫున దౌర్జన్యం చేసిన వాళ్ళు కానివ్వండి, మీ వెనక పోలీసులు ఉండాలనే ఉద్దేశంతో మేము అధికారులు ఉన్నాం కాబట్టి పోలీసులు మా మీద ఏం యాక్షన్ తీసుకోరే ఉద్దేశంతో ఈ రోజున అప్పుడు వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేశారు, ఇప్పుడు టీడీపీ వాళ్ళు దౌర్జన్యం చేశారు. నేను ఒక విషయం చెప్తున్నాను, పోలీసులు వెనక పెట్టుకొని జనం మీద దాడులు చేయటం, జనం కొట్టడం అనేటువంటిది అదే పెద్ద గొప్పతనం అనుకుంటున్నారా మీరు? అదేం గొప్పతనం ఏం కాదు. మీకు అంత ధైర్యం ఉంటే ఈ పోలీసులు లేనప్పుడు వాళ్ళు చేయొచ్చు, పోలీసులు లేనప్పుడు వీళ్ళు చేయొచ్చు. పోలీసులు వెనక పెట్టుకొని మా మీద యాక్షన్ తీసుకోలేని ఉద్దేశం ఉంటే మీ జనం మీద ఎందుకు హింసాకాండ చేస్తారు? కాబట్టి ఇటువంటి సవకబారు పనికి మాలిన పనులు మానుకొని ప్రజలందరికీ ఎవరైతే ఉన్నారో ఎవరు జీవనాన్ని వాళ్ళు గడుపుతున్నారు ఈ రోజున. ఈ పేద ప్రజలైనటువంటి వాళ్ళు వాళ్ళ జీవితాలు గడపడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఏదో ఓట్లు వేసినటువంటి పుణ్యానికి ఈ రోజున వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఇళ్లలో లేకుండా చేసినటువంటి తప్పు అది. ఆ తప్పును మీరు సరిదిద్దుకోండి అని చెప్పి అధికార పక్షం వాళ్ళకి తెలియజేస్తూ మరి ఇప్పుడు మా డీజీపీ గారు, మాజీ డీజీపీ గారు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జె పూర్ణచంద్ర గారి ముందు ఎస్పీగా పనిచేసినట్టు ఆయన ప్రత్యేకించి ఈ మాచర్ల ప్రజల్ని, ఈ మా పల్నాడు ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతూ రావడం జరిగింది. మరి వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
Thank you. జై భీమ్, జై పూలే. రాష్ట్ర